నేను మాజీ PDSU స్టూడెంట్ని. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి నాకు తెలిసి కందుకూరులో పీడిఎస్లో యూనియన్లో తిరగడం, అక్కడి నుంచి PDSU ద్వారా హై స్కూలు లేదా కాలేజీల్లో లేదా ఇతరితర గ్రామాల్లో ఉన్నటువంటి అప్పటి దౌర్జన్యాలు లేక ఈవీ టీజింగ్లు అటువంటిన్నింటినీ అరికట్టడంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆ రోజు ముందుండింది. ఆ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు వరకు, అంటే దాదాపు ఎనభై నాలుగు వరకు కూడా PDSU బాగా అన్ని యూనియన్ల కంటే PDSU బాగా ముందుండింది. అన్ని కార్యక్రమాలు ప్రజలకి, విద్యార్థులకి అందరికి కూడా అండదండలుగా ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండింది. ఆ తర్వాత నేను ఆ స్టూడెంట్స్ యూనియన్ ద్వారానే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆ బ్యానర్ మీదనే మున్సిపల్ కౌన్సిలర్గా గెలవడం, ఆ తర్వాత వార్డుకు సంబంధించి లేదా టౌన్ మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో కూడా తిరిగి అదే భావాలతో పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు PDSU యాభై సంవత్సరాల ఉత్సవాలకి ఈరోజు రేపు ఒకటో తేదీన జరిగే కార్యక్రమాల్లో మాజీ పీడిఎస్ స్టూడెంట్స్ కానీ లేకుంటే ఆ మాజీ PDSU సంబంధించి ఆ యూనియన్కి సంబంధించినటువంటి అభిమానులు కానీ అందరూ కూడా రేపు ఒకటో తేదీ జరగబోయే ఈ యాభై సంవత్సరాల ఉత్సవాలకి హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వారు మన కందుకూరు మున్సిపాలిటీలోని కిరాలపేట రోడ్లో విజయ బాలాజీ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. కనుక అందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.